bc reservations నేపథ్యంలో నిన్న హైకోర్టు జీవో మీద స్టే ఇవ్వడం జరిగింది. రైట్, ప్రస్తుతం మనతో పాటు అయితే ఆర్ కృష్ణయ్య ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, జీవో మీద స్టే ఇవ్వడాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది అన్యాయము, బీసీలను అవమానపరచడంగా చూస్తున్నాను నేను. ఎందుకంటే స్టే ఇవ్వడం ఏమన్నా అర్థం ఉందా? రెండవది, ఇక్కడ రెండు బేసిక్ పాయింట్లు తీసుకోవాలి. రెండవది, ఎన్నికల నోటిఫికేషన్ వేసినాక స్టే ఇవ్వద్దు, ఒక పాయింట్. రెండవ పాయింట్, 30 బీసీ సంఘాలు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఇంప్లీడ్ అయినాయి. ఎవరి వాదన వినిపించుకోకుండా కేవలం ఏకపక్షంగా స్టే ఇవ్వడం అనేది రెండవ తప్పు. కాబట్టి ఇది బీసీలను అవమానపరచడం, బీసీల న్యాయమైన డిమాండ్ను పరిశీలించకుండా ఇవ్వడం, దీన్ని చాలా తీవ్రంగా.
జీవో ఇచ్చినప్పుడు మరి మీరు ఎందుకు మాట్లాడలేదు? ఆల్రెడీ జీవోకి బలం ఉండదని తెలుసుండి కూడా ఎందుకు మీరు అంటే
యువకు బలం ఉంది, బలం లేదని ఎవరంటారు?
ఎలా ఉంది సార్?
రాజ్యాంగంలోని 243 D6 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి రాజ్యాంగమే హక్కులు ఇచ్చి, పవర్ అధికారాలు ఇచ్చింది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెట్టవచ్చు. ఇంకా దానికి ప్రాబ్లం ఎక్కడ?
అంటే ఇప్పుడు కోర్టు స్టే ఇచ్చింది, రేపు పొద్దు మళ్ళీ ఇదే రిజర్వేషన్స్ మీద కోర్టు ఒక తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ కోర్టు ఈ జీవోని కొట్టేయదని గ్యారంటీ ఏముంది? అప్పుడు బీసీలకి అన్యాయం జరిగినట్టే కదా.
అందుకే కదా మేము ఈ ఉద్యమాన్ని ముందుకు ప్రజల్లోకి తీసుకుపోయి ఏ వ్యవస్థలోనైనా బలమైనటువంటి ఉద్యమాలు చేస్తే రాజ్యాంగాలే మార్చారు, ప్రజలకు అనుకూలమైన చట్టాలు రావాలి. ఇక్కడ కూడా రాజ్యాంగాన్ని మార్చేటట్టుగా అన్ని వ్యవస్థలను ప్రజలకు అనుకూలంగా మార్చడానికి బలమైన ప్రజా ఉద్యమం చేపట్టాలని.
కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకి 42% రిజర్వేషన్స్ కల్పిస్తామని చెప్పేసి అని congress పార్టీ హామీ ఇవ్వడం జరిగింది ఆ రోజు పెద్ద ఎత్తున. బట్ అయినప్పటికీ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికలకి bc regervations అయిన తర్వాతే మేము వెళ్తామని చెప్పేసి అని congress పార్టీ ఇచ్చినటువంటి నేపథ్యం ఉంది. దాని తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఆర్డినెన్స్ అప్పుడు మీరు ఎందుకు అంటే బీజేపీ పార్టీ అయ్యుండి వాళ్ళ విధానాలు వ్యతిరేకత అంటే విధానాలకు మీరు వ్యతిరేకంగా వెళ్ళి ఆర్డినెన్స్కి సపోర్ట్ చేశారా?
ఎవరికి ఆర్డినెన్స్కి ఏమి వ్యతిరేకం చేయలేదే మేము. మేము డిమాండ్ చేసినట్టే జీవోలు వచ్చినాయి, మేము డిమాండ్ చేసినందుకే ఆర్డినెన్స్లు వచ్చినాయి. మేము వ్యతిరేకం ఎక్కడ ఉన్నాం?
అంటే బీసీ రిజర్వేషన్స్లో భాగంగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి బిల్ పెడదామని చెప్పారు. సో bc regervations ప్రకారం ఆర్డినెన్స్ ఉంటే బీజేపీ పార్టీ వ్యతిరేకించింది కదా, మీరు ఎందుకు మద్దతు ఇచ్చారు?
ఎక్కడ వ్యతిరేకించింది? ఎక్కడ వ్యతిరేకించలేదు. ఓపెన్గా అసెంబ్లీలో 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సపోర్ట్ ఇచ్చారు. పార్టీ నాయకుడు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి బీసీ రిజర్వేషన్లకు మద్దతు ఇచ్చారు. బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు రిజర్వేషన్లకు మద్దతుగా ప్రకటన జారీ చేశాడు, ఓపెన్గా చెప్పాడు. ఇప్పుడు కూడా ఓపెన్గా సుప్రీంకోర్టుకు ఉండి అని చెప్పి ప్రకటిస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు.
అంటే ముందు నుంచి కూడా బీజేపీ పార్టీ brs పార్టీ ఎట్లేదన్నా కూడా ఇలా చట్టబద్ధత లేకుండా bc regervations చేయడానికి వీలు లేదు అని చెప్పేసి ముందు నుంచి మొత్తుకుంటున్నారు.
బీజేపీ పార్టీ
బట్ అయినప్పటికీ కూడా ఈ జీవో విషయాల్లో ఎందుకు పెద్దగా ఎవరు మాట్లాడలేదు?
ఎవరు మాట్లాడలేదు.
అంటే congress పార్టీ ఇంత అంటే ఈ ధోరణితో ముందుకు వెళ్ళడాన్ని
ఈ ధోరణి అంటే ఆ ధోరణి నేను మా సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు మేము చేసేపటికనే మేము చెప్పినట్టే వాళ్ళు జీవో తీసారు. ఇంకా ఎక్కడ అడ్డుకున్నారు వాళ్ళు? మేము ఈ జీవో తీయాలి, రాజ్యాంగం ఇట్లుంది అని మొదటి నుంచి డిమాండ్ చేస్తుంటారు. డిమాండ్ చేస్తే దాని ప్రకారమే చేశారు.
రైట్, congress పార్టీకి ముందే తెలుసు కదా ఈ జీవో నిలబడదు అని, దీనికి ఒక చట్టబద్ధత లేదు అని.
ఎందుకు తెలుసు? ఎందుకు రాజ్యాంగంలోనే ఉండగా ఎందుకు తెలుసు? congress పార్టీకి ఎట్లా తెలుసు? వేరే పార్టీకి తమాషా. బీసీలు అంటే చిన్న చూపా తమాషానా? మంచి మంచి జీవోలు తెల్ల కాగితం మీద తీసేది, అసెంబ్లీలో చట్టమైంది, క్యాబినెట్లో నిర్ణయాలు తీసుకున్నారు. 1980లో ప్రైవేట్ కాలేజీలో రిజర్వేషన్ లేకుండా, ఇంజనీరింగు, మీరు మెడికల్ కాలేజీలు, ఏ కాలేజీలో కూడా. అప్పుడు నేను పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన రిజర్వేషన్లు పెట్టాలని. అప్పుడు చెన్నారెడ్డి గారు క్యాబినెట్ డిసిషన్ లేదు, మంత్రివర్గంలో లేదు, అసెంబ్లీలో లేదు, ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జీవో తీశాడు. 20% 25% రిజర్వేషన్లు ప్రైవేట్ ఇంజనీరింగ్ ప్రొఫెషనల్ కాలేజీలో పెట్టాలని జీవో తీశారు. దాని మీద అప్పుడు కూడా కోర్టు కోరుకున్నారు. కోర్టు కొట్టేసింది. గవర్నమెంట్ పవర్ ఉంది, గవర్నమెంట్ ప్రజల చేత ఎన్నుకోబడ్డది కాబట్టి గవర్నమెంట్కు జీవోలు ఇచ్చే అధికారం ఉందని చెప్పారు. ఈరోజు ఇంకా దీనికి బలం ఉంది. ఈ రిజర్వేషన్లు పెంచడానికి అసెంబ్లీలో చట్టం చేశారు, క్యాబినెట్లో తీర్మానం చేశారు, రాజ్యాంగం కల్పించింది. అప్పుడు రాజ్యాంగంలో లేదు అది, ప్రైవేట్ కాలేజీలో రిజర్వేషన్లు పెట్టాలని. అటువంటిదే ఇలా పడ్డది. ఇదెంత చిన్నది.
రైట్, ఇప్పుడు telangana రాష్ట్రానికి జీవో ప్రకారంగా bc regervations కల్పిస్తే మిగతా రాష్ట్రాలు కూడా అడిగే అవకాశం ఉంటుంది కదా.
అవును, అడుగుతాయి. ఇది హక్కు, బీసీల హక్కు. అది ఏం పిచ్చామా? ఈడ గెలిస్తేనే అంతటి వస్తుంది, అంతటా గెలిపిస్తాం
రైట్, అంటే తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది మరి?
ఉంటుంది.
bc regervations కల్పించుకుంటే స్థానిక సంస్థలు ఎన్నికెళ్తే ఏంటి పరిస్థితి?
14th రాష్ట్ర బంద్ ఇచ్చాము. ఈ ఉద్యమం ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. ఇంకా రస్తారోకలు
అంటే మిగతా కులాలను కూడా కలుపుకుంటారా?
అన్ని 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 బీసీ అంటేనే 130 కులాలు అందరూ కలిసే చేస్తారు.